అవసరం లేదు. జూన్ నెలలో కాయలు పండిపోతున్నాయి. అమ్మా పండు కిందే పడి మొన్న నేను చూసా ఇక్కడ కాయ, అది జుడు కొట్టు ఇక్కడ దోమ
అసలు పండిపోయింది, మగ్గిపోయింది. ఇదిగో
మగ్గి కింద ఇది ఇక్కడ ఉండాలి కాయ, అదే కాయ నేను చూసా మొన్న.
బా అమ్మ వాసన వస్తుంది,
ఇది పండిద్ది అనుకున్నా పండేపోయింది.
కమ్మటి వాసన వస్తుంది.
ఇక్కడ కాయ కూడా పండింది చూడు, అదిగో ఆ రెండు కాయల్లో పండింది. అది కనబడుతుందా? ఒక్క నిమిషం ఆగుతా, వీడియో తీసుకుంటున్నా. రెండు పండినాయా? ఏతులు పండినట్టుంది. అమ్మా పండిపోయింది కొయ్యకుండా ఎవరన్నా అది కోస్తారా?
కొరికింది అది బాగాలేదు, కొరికేసింది. అదేం చేసుకుంటావు
అది పండిపోయిందని తెలిసి మరి కోసుకుంటారులే కానీ అయినా ఇక్కడంతా
ఇక్కడంతా చెప్పు, చెప్తున్నాగా నీ పక్కన ఉంటే తినేవాడు ఏమి తినలేడు, చచ్చిపోతున్నాడు.
పైనుంచాలి తుక్కు ఎంగిళ్ళు. ఇది కూడా పండిపోయింది. అమ్మో కాయలు అన్నీ పండిపోయినాయి. బాబా బాబా ఈ టైంలో కాయలు పండడం ఏంటి చెట్టు మీద? ఏం కలికాలమో ఏంటో ఏమో అర్థం కావట్లేదు. ఇంకా ఉన్నాయి కాయలు పండినాయి.
చలికాలం కాదు ఇది, పోయే కాలం అంటారు.
పోయే కాలం అంటారు. అసలు సీతాఫలాలు చెట్టు మీద పండిపోతున్నాయి.
దసరా పండుగ ఆ టైంలో
దసరాకు వచ్చే కాయలు ఇవి. దసరాకి వచ్చి ఏంటి మనం వినాయక చవితికి వినాయకుడికి పాలవెల్లి మీద కడతాం పచ్చికాయల్ని. దోమలు ఒకటమ్మా, పాలవెల్లి మీద కట్టే కాయలు ఇప్పుడే పండిపోయినాయి. ఇంకెక్కడ ఉంది పండు, పండుకాయ ఆల్రెడీ పండి కింద పడిపోతున్నాయి. నేను మొన్న చూశాను, నేను సరేలే మగ్గదులే అనుకున్నా, కానీ మరీ పాపంగా చెట్టు మీదే పడిపోయినాయి. ఇప్పటికే ఒక ఐదు ఆరు కాయలు పండి కింద పడిపోయినాయి. ఇదిగో పండిన కాయలు ఇవి. కాయలు కూడా అంతే. పోయినసారి మనం ఉగాదికి పచ్చడి పెట్టేస్తాం. ఉగాదికి పచ్చడి కాదు, పండిపోయినాయి. ఉగాదికి పండిపోయిన కాయలు తింటున్నాం మామిడికాయలు. మరి ఇదేం కాలం ఏమో నాకు అర్థం కావట్లేదు.
తింటా మగ్గం మగ్గ
ఎందుకు మగ్గింది కా కాయ? యువతల కాయ మగ్గిపోయింది, తినయ్యా.
ఇదే తింటా, ఎందుకు తిన్ను?
ఫస్ట్ టైం తింటున్నావు కదా ఇది.